Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి సుజుకి కంపెనీ కొత్తగా విడుదల చేసిన wagonr మోడల్ మళ్ళీ మార్కెట్లోకి హాట్ టాపిక్గా మారింది. ఇది కేవలం ఒక చిన్న కారు మాత్రమే కాదు, మధ్యతరగతి కుటుంబాల కలల కారుగా నిలుస్తోంది. ప్రతిసారి కొంత కొత్తదనంతో ముందుకు వచ్చే సుజుకి ఈసారి రెండు వేల ఇరవై ఐదు వెర్షన్ వేగనార్లో మరింత ఆధునిక ఫీచర్లు, ఆకర్షణీయమైన డిజైన్, మునుపటి మోడళ్ల కంటే మెరుగైన ప్రదర్శనను తీసుకొచ్చింది. బయటి డిజైన్ విషయానికి వస్తే ఈ కారు పూర్తి రూపురేఖలు మారినట్లు అనిపిస్తోంది. ముందు భాగంలో చక్కగా డిజైన్ చేసిన గ్రిల్, క్రోమ్ లైనింగ్తో కూడిన హెడ్ లైట్ డిజైన్ మరియు కొత్త ప్రొజెక్టర్ లైట్లు కారుకు మరింత ఆకర్షణ కలిగించేలా ఉన్నాయి. బంపర్లు కూడా కాస్త స్టైలిష్గా ఉండేలా మాడిఫై చేయబడ్డాయి. కారుకు body colour door handles, stylish alloy wheels మరియు కొత్త రేర్ ల్యాంప్ డిజైన్ దీన్ని ఓ ఆధునిక కారుగా భావించేందుకు సహాయపడతాయి. ఇక పెయింట్ షేడ్స్ విషయానికి వస్తే కొత్త రంగుల ఎంపికలు కూడా అందుబాటులో ఉన్నాయి. బాహ్యంగా చూస్తే ఇది కాస్త ఎత్తుగా కనిపించడంతో రోడ్ ప్రెజెన్స్ ఎక్కువగా అనిపిస్తుంది. Wagonr two thousand twenty five మోడల్లో ఉన్న మార్పులు మరింత ఆకట్టుకునేలా ఉన్నాయి. ముందుగా చెప్పుకోవాల్సింది డాష్ బోర్డ్ డిజైన్. ఇది ఇప్పుడు డ్యూయల్ టోన్ ఫినిషింగ్తో న్యూట్రల్ కలర్స్తో ఉండి క్లాసీ లుక్స్ ఇస్తోంది. Touch screen infotainment system, Android Auto, Apple కార్ప్లేకు support చేస్తోంది. స్టీరింగ్ వీల్పై ఆడియో మరియు కాల్ కంట్రోల్స్ ఇవ్వబడడంతో డ్రైవింగ్ సమయంలో మరింత సౌలభ్యం కలుగుతోంది. సీట్లు మెత్తగా ఉండి మంచి కుషన్తో ఉంటాయి. వెనుక సీటింగ్ స్పేస్ కూడా ఎక్కువగా ఉండటంతో పెద్దవాళ్ళు కూర్చున్నా అసౌకర్యంగా ఉండదు. ఇక బూట్ స్పేస్ విషయానికి వస్తే ఇది రోజువారీ ప్రయాణాల్లో చాలా ఉపయోగపడేలా మూడు వందల నలభై లీటర్లకు పైగా అందిస్తుంది. కారులో ఉన్న వెంటిలేషన్ సిస్టమ్ కూడా వేడి కాలంలో చక్కగా పనిచేస్తుంది. మరి పెద్ద స్థాయిలో మార్పులు తీసుకువచ్చింది. ఇందులో ముందు రెండు ఎయిర్ బ్యాగ్లు, ఎలక్ట్రానిక్ బ్రేక్ డిస్ట్రిబ్యూషన్ ఈబీడీతో కూడిన anti lock braking system, rear parking సెన్సార్లు, హిల్ హోల్డ్ కంట్రోల్ వంటి సదుపాయాలు ఉన్నాయి. ముఖ్యంగా మానవ జీవితానికి అత్యంత ప్రాముఖ్యత ఇచ్చే ఈ భద్రతా ఫీచర్లు ఇప్పుడు వేగనార్ను మరింత నమ్మకమైన కారుగా నిలబెడుతున్నాయి. wagonr ఇప్పుడు రెండు ఇంజన్ ఆప్షన్స్లో అందుబాటులో ఉంటుంది. ఒకటి one point zero litre petrol variant, మరొకటి one point two litre petrol variant. ఇవి రెండు మాన్యువల్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో లభిస్తూ ఉన్నాయి. మెరుగైన ఇంజన్ ట్యూనింగ్ వలన మైలేజ్ పెరిగి ఇంధన ఖర్చులు తగ్గుతాయి. సుజుకి ప్రకారం ఈ వాహనం సుమారు ఇరవై నాలుగు కిలోమీటర్ల వరకు మైలేజ్ అందిస్తుంది. ఇది ఈ సెగ్మెంట్లో అత్యుత్తమ స్థాయిలో ఉందని చెప్పొచ్చు. అయితే రెండు వేల ఇరవై ఐదు wagonr బేసిక్ మోడల్ ధర దాదాపు ఐదు పాయింట్ ఎనిమిది లక్షల రూపాయల నుంచి మొదలవుతుంది. టాప్ వేరియంట్ ధర సుమారు ఏడు పాయింట్ ఐదు లక్షల వరకు ఉంటుంది. ఈ ధరలో మీరు పొందే ఫీచర్లు, డిజైన్ మరియు భద్రతా ప్రమాణాలను పరిశీలిస్తే ఇది నిజంగా వాల్యూ ఫర్ మనీ కారుగా చెప్పొచ్చు. ఇక మొత్తంగా చెప్పాలంటే రెండు వేల ఇరవై ఐదు wagonr ఒక సంపూర్ణ ఫ్యామిలీ కారుగా నిలుస్తోంది. దీని మైలేజ్, స్పేస్ తరగతి ప్రజల అవసరాలకు పూర్తిగా అనుగుణంగా ఉంటాయి. చిన్నది అయినప్పటికీ పెద్ద కలల కారుగా రెండు వేల ఇరవై ఐదు wagonr మరోసారి భారత రహదారుల మీద తనదైన ముద్ర వేసేందుకు సిద్ధంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.